sindhooram అంటే ఆంజనేయుడికి ఎందుకు అంత ఇష్టమో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందుగా మీరు మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే ఛానల్ని subscribe చేసి వీడియోకి ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకమారు ఆంజనేయుడు మంచి ఆకలితో ఉండి సీతమ్మ తల్లిని భోజనం వడ్డించమని అడిగాడు. అప్పుడే స్నానం ముగించుకుని వచ్చిన సీతమ్మ తల్లి, హనుమా, కొద్దిసేపు ఆగు, పాపిటలో sindhooram పెట్టుకుని తర్వాత వడ్డిస్తాను అన్నాది. అప్పుడు హనుమంతుడు
అమ్మా, పాపిటలో sindhooram ఎందుకమ్మా?
అని ప్రశ్నించాడు. అప్పుడు జానకీదేవి, sindhooram సౌభాగ్య వృద్ధిని కలిగిస్తుంది, దీనిని ధరించిన వారి భర్తలు చిరాయువులై వర్ధిల్లుతారు అని జవాబు చెప్పింది. ఆ మాట విని హనుమంతుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొద్దిసేపైనా తర్వాత వచ్చాడు. ఆయన నఖశిఖ పర్యంతము sindhooram పూసుకుని ఉన్నాడు. సీతమ్మ ఆశ్చర్యపడి, హనుమా, శరీరమంతా సింధూరమేల పూసుకున్నావు అని అడిగింది.
sindhooram ధరిస్తే స్వామికి కళ్యాణప్రదమై ఉంటుందని నీవే అన్నావుగదమ్మా. నా ప్రభువు ఎల్లప్పుడూ కళ్యాణప్రదంగా ఉండాలని నేను sindhooram పూసుకున్నానమ్మా.
అని సమాధానమిచ్చాడు. అది విన్న సీత ఆనందపరవశ నేత్రాలతో అతని ప్రభు భక్తికి పులకిత గాత్రయై హృదయపూర్వకంగా ఆశీర్వదించింది. ఆంజనేయుని ప్రభుభక్తికి పరాయణతకు ఇది నిలువెత్తు నిదర్శనం. నా ఛానల్ని ఇంకా subscribe చేయలేదా? అయితే ఇప్పుడే చేసుకో. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు ముందుగా వస్తాయి subscribe చేసుకుంటే.